హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. యశోధరాయణం అనే గ్రంథం ద్వారాగా జ్ఞానాన్ని తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. అయితే దానిలో భాగంగా పరస్పర అనుబంధాల వికాసం, ఇంకా ఆధ్యాత్మిక మైత్రి, జంట భాగస్వామ్యం. ఆధ్యాత్మిక మైత్రి అనేది పవిత్ర జీవితానికి పరిపూర్ణత్వాన్ని చేకూరుస్తుంది అని చెప్తారు బుద్ధ భగవానుడు. యశోధరకు ఒకానొక విశిష్టమైన స్నేహం యొక్క ఆవశ్యకత ఏర్పడింది. మహాప్రజాపతిది తెల్లి పాత్ర. యశోధర దుఃఖంలో కూరుకుపోయి ఉన్నప్పుడు మొదటిసారి ఆమె దగ్గరకు ప్రజాపతి మాతే వచ్చి ఓదార్చారు. కానీ సమూహంలో సమావేశాలు పెరిగే కొద్దీ ఇతరులతో కలిసి కూర్చొని ఎంతో సాంత్వన, స్వస్థత పొందసాగింది. ఆ తర్వాత యశోధరకు నైలా అనే ప్రత్యేకమైన వ్యక్తి, తన వయస్సే ఉన్న ఒక ఆధ్యాత్మిక సోదరి పరిచయం అయ్యింది. ఆమె బిడ్డ ఇటీవలే మరణించాడు. అంతఃపురంలోని పరిచారిక అయిన నైలాకి యువరాణి అయిన యశోధరకు మధ్య వర్గభేదాల వల్ల వాస్తవానికి స్నేహం ఏర్పడే అవకాశం లేదు. అయితే దుఃఖం అనేది బంధాలను బంధించే కట్టడంలా అంతఃపురంలో ఏమాత్రం మానలేకపోయింది. సమూహంలో నైలా గాథను విన్నాక యశోధర ఆమెను ఏకాంతంగా సంప్రదించకుండా ఉండలేకపోయింది. వాళ్ళిద్దరూ మనసు విప్పి మాట్లాడుకోసాగారు. మొదటి రోజు వృత్తంలో అనుసంధానం అవుతారు, ఆపై బయట కూడా కలుస్తారు. వాళ్ళు పంచుకున్న అనుభవాల సంయుక్త భావాలు వాళ్ళ మైత్రికి మాగాణిలా మారి ఒకానొక విశిష్టమైన అరమరికలు లేని ఆధ్యాత్మిక మైత్రి చిగురించింది. ఇక నాంది పలికింది. అలా వాళ్ళ పరిధి విస్తృతం అయ్యింది. చెన్నాతో యశోధర మైత్రి కూడా ఎంతో పవిత్రమైనది. ఇది కేవలం వర్గభేదమే కాకుండా లింగభేదాన్ని కూడా కలిగి ఉన్నప్పటికీ కూడా అవ్యాజమైన స్నేహంగా ఆజన్మాంతం కొనసాగింది. ఈనాటికి స్త్రీ పురుషుల మధ్య స్వచ్ఛమైన మైత్రి కొరువవటం మనం చూస్తూనే ఉన్నాం. అవి ఎంతో కాలం నిలకడగా నిలిచి ఉండలేవు కూడా. అయితే సిద్ధార్థతో తమకున్న బంధాన్ని, ప్రస్తుతం దాని తాలూకా దుఃఖాన్ని, ఎడబాటును యశోధర, చెన్న కలిసి నెమరు వేసుకునేవారు. మరి వాళ్ళిద్దరూ కూడా ఈ ఆధ్యాత్మిక సమూహంలోని సభ్యులే కనుక ఆధ్యాత్మిక మైత్రి వాళ్ళిద్దరి మధ్య కూడా పటిష్టమైంది. యశోధర, నైలతో సహా సమూహంలోని ప్రతి ఒక్కరూ వృత్తంలో తాము పొందిన జ్ఞానాన్ని దైనందిన జీవితంలో ఆచరించేవాళ్ళు. మహిళా సమూహంలోని ప్రతి తల్లి, కూతురు, సోదరి, స్నేహితురాలు అందరూ కూడా తమ జీవన బాంధవ్యాలలో స్థిమితమైన, సజీవమైన పాత్ర పోషిస్తూ పరస్పర మేల్కొలుపుకి దోహదం చేసుకునేవారు. అందరూ కలిసి విశిష్టమైన స్నేహంలో మరింత గాఢమైన ప్రాపంచిక అనుభవాలను పంచుకునేవారు.
అవి ఎంతో విశేషమైన లోతైన భావోద్వేగాలతో వారిని కల్లోల పరిచేవన్నమాట. అందుకే బుద్ధుడు వాటిని ప్రాపంచిక అనుభవాలు అనేవారన్నమాట. అయితే అవి పరస్పర పోలికను అలాగే వ్యత్యాసాన్ని కలిగి ఉండటం వల్ల ఆధ్యాత్మిక మార్గంలో వారి సాధనకు విశేషంగా తోడ్పడేవి. ప్రతిరోజు తమ ముందర ఉన్న సవాళ్లను ఆత్మధైర్యంతో ఎదుర్కోవటం ద్వారాగా అవి ఆధ్యాత్మిక ఎదుగుదలకు చక్కని అవకాశాలుగా మారేవి. అలాంటి స్నేహం అనుబంధాలలో గుర్తింపును అందించి ఆధ్యాత్మిక జ్ఞేయానికి అనుసంధానించి పరస్పరం అన్ని కోణాల్లోనూ కూడా వెలుగులు నింపింది. ఈ అన్యోన్యత అనేది తరచుగా మధ్య వయసు నుంచి ప్రారంభమవుతుంది. ఆధ్యాత్మిక మైత్రిలో తమ ఆత్మోన్నతికి, తమ మిత్రుల ఆత్మోన్నతికి, అలాగే ఆత్మీయ అనుబంధానికి కట్టుబడి ఉంటారు. పరస్పరం ఆత్మోన్నతిని పొందటానికి ఉద్దేశపూర్వకంగా ఆచరించటానికి, అంటే జీవిత ధ్యేయాన్ని చేరుకోవటానికే కాకుండా దానికోసం నిత్య జీవితంలో అమలుపరిచే నిర్మాణాత్మక కార్యాచరణ కూడా ఎంతో శ్రద్ధతో సృష్టిస్తారు. జీవిత ధ్యేయాన్ని దర్శించటం, దాన్ని చేరటానికి సాధన చేస్తూ ఉండటం అనేది ఆధ్యాత్మిక మైత్రిని దివ్యత్వానికి చేర్చే వారధిగా, పూర్ణత్వాన్ని ఆపాదించే మార్గంగా భావిస్తారు. అటువంటి స్నేహబంధాలను అల్లుకోవటానికి, వాటిని నిలబెట్టుకోవటానికి అడ్డుపడే సాంఘిక కట్టుబాట్లు ఎప్పుడూ కూడా ఎదురవుతూనే ఉంటాయి. ఆధ్యాత్మిక అనుబంధాల మార్గాన్ని ఒక ఉద్యానవనంతో పోలిస్తే అందులో మొక్కలు నాటడం, పెంచటం, పండించడం మొదలైనవన్నీ కూడా ఎంతో అద్భుతంగా మనల్ని భాగస్వామిగా చేస్తాయి అన్నమాట. అయితే మనుషులనే మొక్కలు కూడా మొగ్గ తొడిగి వికసించి పరిమళాలను వెదజల్లి పిండి వేసి ఎన్నో ఫలాలను ఇచ్చి చివరకు చనిపోతూ ఉంటాయి. ప్రతి మొక్క కూడా నేలపైనే విడిగానే పెరుగుతూ ఉంటుంది. కానీ భూగర్భంలో అయితే వేర్లన్నీ కూడా పరస్పరం అల్లుకుపోయి ఉంటాయి, ప్రభావితం అవుతూ ఉంటాయి అన్నమాట. అయితే కొన్నిసార్లు జంట స్నేహితులలో ఒకరిని లోతుగా చూడటం, వారి ఉనికిని అనుభూతి చెందటం అత్యంత సులభం. అలాంటి మైత్రి వాళ్ళిద్దరి వ్యక్తిత్వాలను పరిమితత్వానికి అతీతంగా ఎదిగేలా చేస్తుందన్నమాట. మానసికంగా ఏకత్వ అనుభూతిని ఇస్తుంది. ఎన్నో ఏళ్ళుగా థిక్ నాట్ హాన్హ్ సకల జీవుల ఏకత్వాన్ని అభివర్ణించడానికి ఉద్యానవనాన్ని పోలికను ఉపయోగిస్తూ ఉంటారంట. ఏంటంటే ఆ అవగాహనే ఎరువులో పువ్వును, పువ్వులో ఎరువును అని, ఇంకా దుర్గంధంలో సుగంధాన్ని, సుగంధంలో దుర్గంధాన్ని గ్రహించేలాగా చేస్తుందన్నమాట. అయితే ఈ అధ్యాయంలోని మొదటి భాగం అంతా కూడా మహిళల యొక్క ప్రత్యేకమైన ఆధ్యాత్మిక మైత్రి వికాసాన్ని వివరిస్తుంది. పిల్లల పెంపక బాధ్యతను స్వీకరించిన తల్లిదండ్రులందరూ ఇతరులతో కలిసి బాధ్యతలను పంచుకొని ఆధ్యాత్మికంగా ఎదగటానికి ఎంపిక చేసుకుంటారు. ఇలాంటి పరస్పర అనుబంధాల యొక్క కోణం నుంచి తోబుట్టువుల కోసం ఆత్మీయ మిత్రులుగా మారిన సోదరీమణులు సమర్థవంతమైన ఉదాహరణగా నిలుస్తారు. అయితే తోబుట్టువుల గాఢమైన భావోద్వేగ బంధం వల్ల ఇలాంటివి అరుదుగా చూస్తూ ఉంటాము. ఒకవేళ ఎప్పుడైనా ఇలాంటివి జరిగితే కనుక అవి చాలా స్ఫూర్తిదాయకంగా, శక్తివంతంగా ఉంటాయి అన్నమాట.
స్త్రీ పురుషుల మధ్య ఆధ్యాత్మిక మైత్రి ఎన్నో సవాళ్లతో కూడుకొని ఉంటుంది. అది లింగభేదం కారణంగా ఎన్నో కోణాల్లో, ముఖ్యంగా లైంగిక సాన్నిహిత్యం అనేది ప్రశ్నార్థకంగా నిలుస్తుందన్నమాట. బౌద్ధ సంప్రదాయంలో ఈ విధమైన స్నేహాలను కళ్యాణమిత్ర అని అంటారన్నమాట. ఇవి ప్రత్యేకించి ధ్యాన ఆధ్యాత్మిక జ్ఞాన మార్గంలో ప్రతి ఒక్కరి వ్యక్తిగత ఎదుగుదలకు దోహదపడేలా సృష్టించబడతాయి. వీటినే బిక్కుబోధి, పరస్పర సమానులైన వారి మధ్య ఒక ఆధ్యాత్మిక ధ్యేయంతో, ఒక సమిష్టి నిబద్ధతతో, ఇంకా అంకిత భావంతో ఏర్పడే సమాంతర బాంధవ్యాలు అని అంటూ ఉంటారు. క్రైస్తవ సంప్రదాయంలో అయితే ఆధ్యాత్మిక మైత్రిని సెల్టిక్ పదాలలో ఆనం ఖారా అని పిలుస్తారన్నమాట. ఇది బౌద్ధ సాధనలో ఒక ప్రత్యేకమైన భాగం. ఇది బౌద్ధ సన్యాసి గురువు సంప్రదాయానికి భిన్నంగా ఉంటుంది. నిజానికి అది ఆరంభంలో బంధరహితంగా ఉంటుందన్నమాట. ఈ ఆధ్యాత్మిక మైత్రి ఆత్మ సహచరులు రెండూ కూడా పరస్పర అనుబంధాలలో అన్యోన్యతకు ఉదాహరణలుగా ఉంటాయి. ఆధ్యాత్మిక మైత్రి జంట భాగస్వామ్యం రెండు రకాలను మేము వివరిస్తాం. వీటిలో స్పష్టమైన వ్యత్యాసాలు ఎన్నో ఉన్నప్పటికీ రెండింటి ఆధ్యాత్మిక మూలం ఒకటే. జంటల భాగస్వామ్యం అత్యుత్తమంగా ఉన్నప్పుడు అది ఆధ్యాత్మిక మైత్రి యొక్క పునాదిపైన నిలుస్తుంది. ఇక ఆధ్యాత్మిక మైత్రి పాశ్చాత్య సంస్కృతిలో చిన్న కుటుంబాలలో సంప్రదాయ బాంధవ్యాలు లైంగిక భాగస్వామ్యం ద్వారానే ఏర్పడినప్పటికీ కొన్నిసార్లు మహిళల మధ్య స్నేహాలు కూడా ఎంతో నిలకడగా నిరాటంగా కొనసాగుతూ ఉంటాయి. Ellen Goodman and Patricia O'Brien తాము రచించిన I know just what you మీన్లో పేర్కొన్నట్లుగా మహిళలకు స్నేహం ఎంతో ముఖ్యమైనది, దానికి ఎంతో ప్రాధాన్యత ఇస్తారన్నమాట. నేటి మహిళలు ఎంతో పరివర్తన చెంది మునుపెన్నడూ లేని విధంగా తమ మిత్రులపై ఆధారపడుతూ ఉన్నారు. తమ కుటుంబమే జీవిత సర్వస్వం అని భావించే వాళ్ళందరూ కూడా, ప్రతి సినిమా చివరిలో శుభం కార్డు పడాలని కోరుకునే వాళ్ళందరూ కూడా ఒంటరిగా కుటుంబంతో గడిపే సెలవులకు, ఉల్లాసంగా సజీవంగా గడిపే సెలవులకు మధ్య తేడా స్నేహితులతో గడిపి గడపటం మాత్రమే అని అంతరాంతరాల్లో నుంచి నమ్ముతారు. తమ పుట్టినరోజు వేడుకను ఘనంగా జరుపుకునే మహిళలు కూడా ప్రశాంతంగా తన చుట్టూ ఉన్న తోటి మహిళలను, ఆత్మీయ సహచరులను చూస్తూ ఈ మధ్య ఈ వ్యక్తి నా జీవితంలో ఎంతో ముఖ్యమైన వారు, నిజానికి ఇది జన్మజన్మల బంధం అని చెప్తూ ఉంటారు. అంటే దీని అర్థం స్నేహంలో పరస్పర విరుద్ధమైన భావాలు ఉండవని కాదు. ఇది కూడా ఇతరత్ర సంబంధ బాంధవ్యాలన్నింటిలానే ఎంతో సంక్లిష్టంగా చిక్కుముడులతో అల్లుకుపోయి ఉండవచ్చు. మిత్రులు అంటే మనం స్వయంగా ఎంపిక చేసుకున్న ఆత్మీయ కుటుంబం అనే భావన ఎంత అద్భుతంగా ఉంటుందో. అయినప్పటికీ స్నేహితులు వచ్చి పోతూ ఉండటం, వారి రాకపోకలు, మార్పులు స్నేహాన్ని సవాలు చేస్తాయి. కానీ కుటుంబం సదా కలిసే ఉంటుంది అనే భావన ఇప్పటికే ఉంది.
వాస్తవానికి మనం స్నేహం విలువను ఎప్పటికీ పూర్తిగా గుర్తించం. వాస్తవానికి మనం స్నేహం తాలూకు విలువను ఎప్పటికీ గుర్తించలేము. మన జీవితం అంతా కలిసి పెంచుకున్న ప్రేమ, జ్ఞానం కాలక్రమంలో గొప్ప స్నేహంగా మారినప్పుడు అత్యంత విలువైనదిగా గుర్తిస్తాం. దీన్ని ఆధ్యాత్మిక మైత్రిలో మనల్ని మేల్కొల్పే సామర్థ్యంగా గుర్తించడం ముఖ్యం. భాగస్వామ్య నిబద్ధతలో సాధారణ సామర్థ్యాన్ని గుర్తించడం అనేది మొదటి దశలో సుఖదుఖాలలో ఒకరికొకరు తోడు నీడగా ఉండటం, తరచూ మాట్లాడుకుంటూ ఉండటం అనేది చాలా అవసరం. ఇది అపారమైన కరుణను పెంపొందిస్తుంది. తద్వారా నేర్చుకునే సామర్థ్యం పెరిగి అంతర్గత జ్ఞానం మేల్కొంటూ దివ్య జీవన ప్రయాణం స్నేహితుల భాగస్వామ్యంలో దినదిన ప్రవర్ధమానం అవుతుంది. ప్రజాపతి మాతతో ఉన్న అనుబంధం వల్ల, మహిళా సమూహంలో ఉండటం వల్ల యశోధర నిశ్చింతంగా ఉంది. కానీ రోజువారీ సమావేశం అవుతున్నప్పటికీ తన విశిష్ట మిత్రులతో కొనసాగుతూ ఉన్న స్నేహం వారాంతంలో వారిని ప్రత్యేకంగా కలుసుకోవటం అనేవి ఆధ్యాత్మికంగా ఎంతో దోహదపడి మేల్కొలుపుకి సాధనంగా ఉపయోగపడ్డాయి అన్నమాట. యశోధర ప్రత్యేకించి నైలా చెన్నాలతో స్నేహబంధాలను పెంపొందించుకున్న అలాగే మిగతా వారితో కూడా అది ఏర్పడుతూ వచ్చింది. ఇలాంటి అనుబంధాలకు విలువిచ్చి బలోపేతం చేయటం ఆమె నేర్చుకుంది. సాధారణంగా మనమంతా ఇలాంటివి పట్టించుకోము, అలాగే విలువ కూడా ఇవ్వం. అయితే ఈ కొత్త అవగాహన ద్వారా సమూహంలోని అందరికీ హృదయపూర్వకంగా ప్రత్యేక విలువను ఇస్తూ ప్రతి సంభాషణలో ఇతరులతో పంచుకుంది. ప్రతి అనుబంధంలోనూ తన ఉనికిని పూర్తిగా తెచ్చి సంపూర్ణమైన అనుసంధానం ఏర్పడే విధంగా ప్రోత్సహిస్తూ, సహకరిస్తూ సమావేశాలను ఏర్పాటు చేస్తుంది. ఇక పరిపక్వమైన క్షణాలు అంటే దాని జానెట్ అండ్ కేదీల కథ అనమాట. అయితే ధ్యానం గురించి తెలిసిన ఒక స్నేహితుని ద్వారాగా ఈ జానెట్ కేదీల గురించి తెలిసిందనమాట. అయితే ఆమె మసూచిసెంట్స్ బారీలోని ఇన్సైట్ మెడిటేషన్ సెంటర్కి వెళ్ళబోతుంది. ఆమెకు అది మొదటి రిట్రీట్ కనుక 2 వారాలు మౌనంగా జరిగే రిట్రీట్ ఎలా ఉండబోతుందోనని ఆమెకు ఆసక్తిగా ఉంది. మార్గదర్శకత్వం అవసరమని ఆమె భావిస్తుందన్నమాట. అయితే ఆమె మొదటి సమావేశం తర్వాత మొదటి ఆధ్యాత్మిక అన్వేషణకు, ఎదుగుదలకు సహాయపడటానికి ఉద్దేశపూర్వకంగా ఒకరితో స్నేహం చేసింది. మా ఇరువురు కుటుంబాల మధ్య ఉన్న సంస్కృతి సంప్రదాయాల పట్ల ఎంతో గౌరవంతో, అవగాహనతో ఈ స్నేహం చేశాం అంటూ రోమన్ క్యాథలిక్ ఐరిష్ కుటుంబానికి చెందిన కేదీ డయర్ గురించి జానెట్ చెప్పుకొచ్చింది. 5 అమ్మాయిలు, 2 అబ్బాయిలు సంతానంగా ఉన్న పెద్ద కుటుంబానికి చెందినవాడు అతను. మరి జానెట్ ఒక ఉన్నత భావాలు కలిగిన జూయిష్ కుటుంబానికి చెందిన ఏకైక సంతానం. ఈ విధమైన పరస్పర వ్యత్యాసాలు మా స్నేహబంధానికి మూలంగా మారి వేర్వేరు దృక్కోణాలను వెలికి తెచ్చాయి.
1980లో కొంతమంది మహిళలు కలిసి స్టోన్ సెంటర్లో మహిళల మానసికాభివృద్ధిపై సంబంధాల పాత్ర అనే అంశంపై పరిశోధన చేస్తున్నారు. బంధాలలో కొనసాగటం ద్వారా సంబంధ బాంధవ్యాల వలయంలో అంతర్గత శక్తిని, ఎదిగే సామర్థ్యాన్ని కనుక్కోవటం వారి ఉద్దేశం అన్నమాట. బంధాలను అల్లుకొని వాటిని కొనసాగించటంలో పరస్పరత, ప్రామాణికత, సహానుభూతి మొదలైన వాటి శక్తిని గురించి మేము చర్చించుకుంటున్నాం. గాఢమైన ఆధ్యాత్మికతను, గొప్ప వివేకాన్ని, అలాగే కుటుంబాలు, సంస్థల్లోని సంబంధ బాంధవ్యాల స్వస్థతకు ఇతోధికంగా సహాయపడుతూ ప్రోత్సహించే సుగుణాలను కేదీలో నేను తక్షణమే గ్రహించగలిగాను. అప్పటికే మేము ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక అన్వేషణల ప్రారంభ దశలోనే ఉన్నాము. 12 స్టెప్స్ స్పిరిచువల్ కమ్యూనిటీతో మాకు ఇప్పటికీ 3 దశాబ్దాల అనుసంబంధం కొనసాగుతూ వచ్చింది. మేము వెంటనే న్యూ ఎనర్జీ బీజాలను ఒకరిలో ఒకరు కనుగొన్నాం. మరి ఆధ్యాత్మిక జ్ఞానం, ధ్యాన సాధన ద్వారా మైత్రి యొక్క శక్తిని వెలికి తేవటం అనేది మా ముందర ఉన్న సవాలుగా నిలిచింది. ప్రస్తుతం 30 సంవత్సరాల మా ఆధ్యాత్మిక మైత్రికి ఇది ఒక మూలంగా ఉంటూ ఒక అందమైన రూపాన్ని సంతరించుకొని సాధనను కొనసాగించేలా చేస్తుంది. మేమిద్దరం కలిసి మౌనంగా ధ్యానం చేయాలని వెంటనే నిశ్చయించుకున్నాం. ఆ తర్వాత ఎదురెదురుగా మెత్తని పరుపుపై కూర్చొని మాట్లాడటం, వినటం అనే లాంఛనప్రాయమైన సాధనను కొనసాగించాలని ఆకాంక్షించాం. దీన్ని మేము సోహం ధ్యానం అని పిలుచుకునేవాళ్ళం. మా అంతరాంతరాల్లో ఉన్న ప్రామాణికతకు, ఆధ్యాత్మిక అనుభవానికి స్వరాన్ని ఇవ్వాలి అన్నమాట. ఇలా వారానికి ఒకసారి మౌనంగా కలుసుకొని ఆ తర్వాత ఒకరినొకరు అసత్యపూర్వకంగా వినటం అనేది మా సమిష్టి నిబద్ధతలో మొదటి దశ. అలా మా ఆధ్యాత్మిక మేల్కొలుపుకు అంకితమై ఉద్దేశపూర్వకమైన స్నేహబంధాన్ని అల్లుకున్నాం. ఒకరికొకరు చేసుకున్న ప్రతిజ్ఞను ఏమాత్రం గ్రహించకుండానే మేము ఆధ్యాత్మిక మైత్రికి పటిష్టమైన పునాదిని వేశాం. అది మా ఇరువురి జీవితాల్లో పెను సవాళ్లను, ఇతరత్ర అనుబంధాల మార్పు చేర్పులను, వేర్వేరు ప్రదేశాల్లో నివసించాల్సిన సమస్యలను సృష్టించింది. 1982లో ఐఎంఎస్లో జరిగిన ఒకానొక రిట్రీట్లో జోసెఫ్ హేవెన్స్ సంబంధ బాంధవ్యాలన్నీ కూడా ఒక యోగంగా అభివర్ణిస్తూ వ్రాసిన ఒక పాంప్లెట్ను చదివాం. ఆధ్యాత్మిక ఎదుగుదలకు అనుబంధాలే కీలకమని, జ్ఞానోదయ యోగానికి ఒక వాహనమని ఆయన పేర్కొన్నారు. వీటికి ఆధ్యాత్మిక మార్గం అని పేరు పెట్టడంతో మా స్నేహబంధానికి అపారమైన విలువను, పరమార్థాన్ని ఆపాదించినట్లు అనిపించింది. దాంతో మేమిద్దరము కూడా మా వ్యక్తిగత జీవిత ధ్యేయం, ఆకాంక్షలన్నింటి గురించి స్ఫూర్తిని పొంది సవివరంగా వ్రాసుకున్నాం. అంతేకాకుండా మా జ్ఞానోదయానికి స్వయంగా ఎంత నిబద్ధతో సాక్షిభూతంగా ఉంటామో పరస్పరం మా ఆధ్యాత్మిక మిత్రుని జ్ఞానోదయానికి కూడా అంతే అంకిత భావంతో దోహదపడతాయని ప్రతిజ్ఞ చేసుకున్నాం.
1983లో విమలా థాకర్ అనే భారతీయ ధ్యాన గురువు బోస్టన్కి విచ్చేశారు. ఆవిడ బోధనలు మా హృదయాలను తాకేయమాట. ఆధ్యాత్మిక ప్రయాణాన్ని మనల్ని మనం తెలుసుకునే ఒక ప్రక్రియగా ఆవిడ పేర్కొన్నారు. జీవితాన్ని, జీవన విధానాన్ని సునిశితంగా అధ్యయనం చేయటం, ఆత్మ విచారణకు జీవితాన్ని అంకితం చేయటం, ప్రకృతితో అనుసంధానమై సహజమైన సామరస్య పూర్వకంగా జీవిస్తూ సృష్టి సర్వస్వంతో మనకు ఉన్న అవినాభావ సంబంధాన్ని అనుభూతి చెందటం గురించి భలే బాగా చెప్పారు. ఆత్మవిచారణ చేసే వ్యక్తిగా జీవిస్తూ జీవితం అనే మహాగురువు నుంచి నిరంతరం నేర్చుకుంటూనే ఉండటానికి అంకితం అయిపోవటం అనేది ప్రాణశక్తి ప్రవాహాల వైవిధ్యభరితమైన రూపాలతో మమేకమై వాటి మధ్య ఉన్న సహజమైన ఏకత్వాన్ని గ్రహించటమని తెలిపారు. అంతేకాకుండా జీవితాన్ని, జీవనం యొక్క అంతులేని కోణాలన్నింటినీ సశాస్త్రీయ దృక్పథంతో వీక్షించమనేవారు. ధ్యానంలో సునిశితంగా గమనించమనేవారు. అది అంతర్మౌన స్థితి యొక్క మరో పరిధిగా, దైనందిన జీవితానికి పునాదిగా ఉండాలి అనేవారు. ఆహారం, నిద్ర, సమయం, శక్తి, బుద్ధి మరి ఇతర వనరులన్నింటినీ కూడా తప్పనిసరిగా శ్రద్ధగా గమనించుకోవాలి అని అనేవారు. జీవించటానికి నేర్చుకోవటానికి పర్యాయ పదం అని ఆవిడ తరచూ చెప్తుండేవారు. జీవించడాన్ని నేర్చుకోవడానికి పర్యాయ పదం అని ఆవిడ తరచూ చెప్తూ ఉండేవారు. దాంతో మేము ఆ సంపూర్ణత్వాన్ని గమనించటం, జీవితంలోని ప్రతి కోణంలోనూ ఉన్న పరిపూర్ణతను, పవిత్రతను అన్వేషించి ఆకలింపు చేసుకుంటూ ఆస్వాదించసాగాం. మరో విధంగా చెప్పాలి అంటే జీవిత ప్రక్రియలన్నింటినీ పరీక్షిస్తూ ప్రత్యామ్నాయ జీవన విధానాన్ని నేర్చుకోవటానికి అంకితమైపోయాం. మేమిద్దరం కలిసి జీవిత గమనంలో ఉత్పన్నమయ్యే ప్రశ్నల జాబితా తయారు చేసి ప్రతిరోజు అలాగే వారానికి ఒకసారి సమీక్షించుకోవటం ప్రారంభించాం. చాలా సంవత్సరాల పాటు ఈ ప్రశ్నలపై మేము సాధన చేశాం. 1. రోజువారీ జీవితంలో మన సంబంధ బాంధవ్యాలన్నింటిలో శాంతిని, సౌభ్రాతృత్వాన్ని తీసుకురావటానికి ప్రపంచవ్యాప్తంగా అహింసాయుత జీవనశైలిని అవలంబించటం ఎలా? రెండవది, సంబంధ బాంధవ్యాలలో మన అంతర్శక్తిని అత్యుత్తమంగా ఉపయోగించటం ఎలా? 3. ఆత్మ విచారణను నేర్చుకునే స్ఫూర్తిని అనుక్షణం కొనసాగించటం ఎలా? 4. మనస్పర్ధలను, ప్రతిష్టంభనను, తెగతెంపులు చేసుకోవటాన్ని, పట్టించుకోకపోవటాన్ని సంబంధ బాంధవ్యాలలో సరిదిద్దుకోవటం ఎలా? 5. ఆత్మోన్నతి కోసం శ్రద్ధ, కరుణలను ఆచరించటం ఎలా? 6. జీవనశైలిలో మనం నేర్చుకోవాల్సిన మార్పు చేర్పులు ఏమిటి?
7. క్షమను, వినయాన్ని సాధన చేయటం ఎలా? ఇలాగ మా జీవనయానాన్ని కొనసాగిస్తూ ఈ భాగస్వామ్యానికి కట్టుబడి ఉండాలని మేము తీసుకున్న సంయుక్త నిర్ణయం ఈ జీవితానికి గొప్ప నిధిగా పెన్నిధిగా మారిందన్నమాట. జీవితం సంక్షోభంలో ఉంది అనిపించినప్పుడు మాలో ఒకరు ఇంకొకరిని పిలుచుకొని అన్నీ కోల్పోయినట్లుగా అడుగుతూ ఉంటామన్నమాట. ఏమని? దయచేసి నేను ఎవరో గుర్తు తెచ్చుకోవటానికి సహాయం చేయండి, వీటిలో నాకు ఏది ప్రధానమైనదో అని ఎంచుకోవటానికి తోడ్పడండి అని. ఇలా ఒకరి గురించి మరొకరికి మదిలో ఇలాంటి మధుర స్మృతులు ఎన్నో మూట కట్టుకొని ఉన్నాయి కనుక ఎదుటివారి ఆధ్యాత్మిక ప్రగతికి మద్దతుని ఇస్తూ మీరు నా ఏకాంతానికి సంరక్షకులు అని చెప్పుకుంటాం. ఈ ప్రాపంచిక జీవితంలో ఉంటూ ఆధ్యాత్మికంగా నిలదొక్కుకొని అంతరంలో కేంద్రీకృతమై ఉండటం ఎంత కష్టసాధ్యమైన విషయమో గుర్తించండి. నేటి ఉరుకులు పరుగుల జీవితం, సాంకేతిక సమాచార మాధ్యమాలు, భావ కాలుష్యం వీటన్నింటితో పాటు మన జీవితాలలో అనుభవిస్తున్న ఒత్తిడి, అలసటలు అన్నింటి మధ్య ఆత్మానుసంధానమై ఉండాలి. దానికి సంపూర్ణంగా ప్రోత్సహించే ఇలాంటి అనుబంధాన్ని బహుమతిగా ఇచ్చిన దివ్య చైతన్యపు ఉదారతకు మా ఇద్దరిలోనూ కృతజ్ఞతాభివందనాలు సదా పెల్లుబుకుతూనే ఉంటాయి. దశాబ్దాలుగా మమ్మల్ని మేము అన్ని కోణాలలోనూ పోషించుకుంటూనే ఎదుటివారి ప్రగతికి కూడా నైతిక, ఆధ్యాత్మిక సహకారాన్ని పరస్పరం ఇచ్చిపుచ్చుకుంటూ అవ్యాజమైన ప్రేమ, క్షమ, కరుణలతో బంధాన్ని అల్లుకుంటూ మరో ప్రక్క వ్యక్తిగతంగా మాకు మేము జవాబుదారీతనంతోనూ బాధ్యతాయుతంగానూ పెరుగుతున్నాం. ఆధ్యాత్మిక మైత్రి యొక్క లక్షణాలు. స్నేహాన్ని పెంచి పోషించుకోవటం. జీవితంలో ఎన్నో రకాల సంబంధ బాంధవ్యాలు సహజాతి సహజంగా అలిగిపోవటానికి మనం అనుమతిస్తూ ఉంటాం. అలాగే ఉద్దేశపూర్వకంగా కొన్ని స్నేహాలను చేయటానికి పరితపించి వాటిని గాఢానుబంధంగా మార్చుకోవటానికి మనసా వాచ కృషి చేస్తాం. ఇక ఆధ్యాత్మిక సమూహాన్ని పంచుకోవటం. ఒకానొక ఆధ్యాత్మిక సమూహంలో బంధాలను ఏర్పరచుకొని దానికి సంబంధించిన ధార్మిక విలువలతో భాగస్వామిగా ఉంటాం. అయితే కొన్నిసార్లు ఒక కొత్త సమూహాన్ని సృష్టించుకోవాలి అంటే స్నేహితులు ఆవశ్యకం అవుతారు. ఇక ఉద్దేశపూర్వకంగా స్నేహాన్ని పంచుకోవటం. పరస్పర స్నేహం చేయటం ద్వారా ఏం ఆకాంక్షిస్తున్నారో ఒక కాగితం పైన వ్రాసుకోవటం లేదా మనసు విప్పి మాట్లాడుకోవటం అనేది ఎంతో సహాయకరంగా ఉంటుంది. మన స్నేహం యొక్క పరమార్థం సంయుక్త భాగస్వామ్యం, ఒకరి పట్ల మరొకరికి ఉండే నిబద్ధత, అంకిత భావంతో ప్రమాణాలు చేసుకొని సదా ఎదుగుతూ ఉంటాం. కొన్ని సంఘాలలో అయితే ఆధ్యాత్మిక మైత్రికి ఎంతో ప్రాముఖ్యతను, నిబద్ధతను ఇస్తూ యావత్ సమాజం అంతా కూడా చూసేలా ఒక ప్రత్యేకమైన వేడుకలా జరుపుకుంటూ ఉంటారు.
ఇక నిర్మాణాన్ని ఏర్పరచుకోవటం. పవిత్ర స్థలం, సమయం, కార్యక్రమాలను ఏర్పాటు చేసుకోవాలి. ఉదాహరణకి ఒక రోజునో లేదా ఉదయాన్నే ఆధ్యాత్మిక స్నేహానికి అంకితం చేసి ఒకరి నుంచి మరొకరు సావధానంగా లోతుగా ఆలకించాలి. ఎలాగా ఒక్కొక్కరు నిర్దిష్ట సమయాన్ని కేటాయించుకొని సమావేశమయ్యే ప్రత్యేక స్థలంలో కుసన్ పైన ప్రశాంతంగా కూర్చోవాలి. ప్రతిరోజు లేదంటే వారానికి ఒకసారో లేక నెలకొకసారి అయినా సరే సమావేశమయ్యే స్థలాన్ని, కాల వ్యవధిని ముందుగా నిర్ణయించుకొని. ఇక నిబద్ధత, అంకిత భావంతో కొనసాగటం. ఎవరికి వారు నిబద్ధతతో ఉండాలి. ఒకరి పట్ల మరొకరు నిబద్ధతతో ఉండాలి. ఏ అరుమెరికలు లేకుండా మనం అనే భావనతో ఉండాలి. ఇది సహజమైనది. ఇలాగే ఉద్దేశపూర్వకంగానూ ఉండాలి. సాధారణ సమావేశాలు, భాగస్వామ్య సాధనల ద్వారా మనం అనే భావనను ఆధ్యాత్మిక స్థాయిలో పెంపొందించుకున్నప్పుడు అది ఇద్దరు వ్యక్తుల కంటే మహోన్నతంగా, మహా అద్భుతంగా మారుతుంది. కలిసిమెలిసి నేర్చుకోవటం. మనస్పర్ధలు, అపార్థాలు, విడిపోవటాలు వంటివన్నీ కూడా ఈ ప్రక్రియలో భాగం, మరి అనివార్యం కూడా. పరస్పర వైరుధ్యాల పట్ల ఆసక్తి అనేది క్షమను సాధన చేయటానికి, మార్పులు చేసుకోవటానికి సాధనంగా తోడ్పడుతుంది. ప్రాణమిత్రుల మధ్య విభేదాలు అనేవి స్థలం, కాలం, వయస్సు, పరిస్థితుల్లో మార్పుల వల్ల సద్దుమణిగిపోతూ ఉంటాయి. ఇక శ్రద్ధగా విని చక్కగా మాట్లాడే భాగస్వామి అవ్వండి. లోతుగా, క్షుణ్ణంగా ఏ తీర్పులు చెప్పకుండా, మధ్యలో కల్పించుకోకుండా ఎరుకతో వినటం, సత్యపూర్వకంగా ప్రామాణికంగా మాట్లాడటం అనేవి ఆధ్యాత్మిక మైత్రికి ప్రధానమైన లక్షణాలు. వాస్తవానికి మానవునికి ఇవ్వబడిన మాట్లాడటం, వినటం అనే బహుమతి తరచూ చాడీలు చెప్పుకోవడం, అబద్ధాలు ఆడడం, ఆరోపణలు పెట్టడం ఇలా పై పై మాటల వల్ల భ్రష్టు పెట్టిపోతుంది. కానీ ఆధ్యాత్మిక అనుబంధాల్లో అయితే ఈ బహుమతుల సహాయంతో, అంటే ఎలాంటి బహుమతులు, చక్కగా ఎరుకతో వినటం, సత్యపూర్వకంగా ప్రామాణికంగా ఉండాలన్నమాట. అది అలాంటి బహుమతుల సహాయంతో అంతరాంతరాలను స్పృశించి యథార్థ సత్యాన్ని వెల్లడించగలిగే అవకాశం ఉంటుంది. ఇవి యుక్త భాషణం, యుక్త శ్రవణాన్ని సమర్థిస్తాయి అన్నమాట. ఇక సేవా మార్గాలను ఏర్పరచడం. ప్రతి ఒక్కరూ అలాగే బంధం కూడా సేవా తత్పరత ద్వారా ఇనుమడిస్తుంది. ఒంటరిగా లేదా జంటగా నైతిక విలువలను ఆచరించి చూపటం, ధైర్యంగా భావ వ్యక్తీకరణ చేయటాన్ని ప్రోత్సహించటం, అలాగే ప్రపంచానికి సేవ చేయటం మొదలైనవి ఎన్నో ఉంటాయన్నమాట ఇందులోని. ఇక పని. జీవితం గురించి కలిసి విచారించి సరైన జీవనోపాధిని స్పష్టంగా దర్శించి సృష్టించాలి. సంపద, సమృద్ధి, అధికారం, హోదా మరి ఇతర ప్రాపంచిక కోరికల పట్ల ఎరుకతో ఉండాలి. పదే పదే పునరావృతమయ్యే నమూనాలకు స్నేహితుల మరి సమూహాల మద్దతు అవసరం.
మనలో ప్రతి ఒక్కరికి ప్రత్యేక బహుమానాలు, వైకల్యాలు ఉన్నాయని గుర్తించి సున్నితమైన వాటిని ఆదరించి సదా శ్రద్ధగా చూసుకోవలసి ఉంటుంది. ఇక సాధన కొనసాగిస్తూ నేర్చుకోవటాన్ని ప్రధానంగా స్వీకరించాలని. ఆధ్యాత్మిక అనుబంధం అనేది స్థిమితమైన ప్రశాంతమైన సంబంధ బాంధవ్యాల సాధనపై ఆధారపడి ఉంటుంది. మనల్ని సవాలు చేసే సాధన ద్వారా అలాగే ప్రశ్నించటం ద్వారా జంటగా విచారణ చేసినప్పుడే నిజంగా నేర్చుకునే అవకాశం దొరుకుతుంది. ఇక సంబంధ బాంధవ్యాల సాధన యొక్క ఫలాలను గౌరవించటం. మైత్రి యొక్క విలువను గుర్తించి అది ప్రపంచాన్ని ఏ విధంగా మార్చేసిందో గమనించాలి. సుదీర్ఘమైన సంభాషణలు, గాఢమైన అనుసంధానం, సంయుక్త ప్రణాళిక, సంపూర్ణ నిబద్ధత మొదలైనవన్నీ కలిపి వ్యక్తులపైన అలాగే ప్రపంచంపైన మహిమాన్వితమైన ప్రభావాన్ని చూపిస్తాయి. అందుకు సుసాన్ లాంటి లెక్కలేనన్ని ఉదాహరణలు చాలా ఉన్నాయి. 1920లో ఏంతోని, ఎలిజబెత్ కేడీ స్టాంటన్ కలిసి మహిళల ఓటు హక్కు కోసం ఉద్యమం చేశారు. ఇంకా రేచల్ కార్సన్ అలాగే డోరత్ ఫ్రీమెన్ అనేవాళ్ళు స్నేహ సౌరభాలు ఇప్పటికీ గుబాళిస్తూనే ఉన్నాయి. వాళ్ళ యొక్క స్నేహ సౌరభాలు ఇప్పటికీ గుబాళిస్తూనే ఉన్నాయని చెప్తున్నారు వారు. ఈ మహిళల మధ్య ఉన్న బాంధవ్యం వల్ల పర్యావరణ పరిరక్షణకు రేచల్ ఎంతలా స్ఫూర్తిని, తోడును, సహాయ సహకారాలను పొందారో తేటతెల్లం చేస్తుంది. ఈ మైత్రి ఎంత బలీయమైనదో అంతే రహస్యంగా వారి జీవిత పరమార్థాన్ని చేరుకోవటానికి నిబద్ధతతో మార్గదర్శనం చేసింది. Okay friends, thank you, thank you so much.